వచ్చారన్న మీరు ఇవాళ?
ఫిరంగిపురం నుంచమ్మా.
సో ఎందుకని వచ్చారు మీరు ఇవాళ ఇక్కడ?
జగన్ గారిని చూడడానికి.
అంటే ఫొటోస్లో కానీ వీడియోస్లో కానీ చూస్తూనే ఉంటారు కదా, మరి పర్టికులర్గా ఈ మీటింగ్కి జనంలో రావాల్సిన అవసరం ఏముంది?
సుచరిత గారు పెట్టించారమ్మా, ఎమ్మెల్యే.
ఓకే, మరి ఇప్పుడు జగన్ గారి పాలన అనేది ఎలా ఉందన్న అసలు?
నెంబర్ 1 ఉందమ్మా.
నెంబర్ 1గా ఉంది. అంటే ఎందుకు, దేని పరంగా, దేని వల్ల మీరు అలా చెప్తున్నారు?
అమ్మ ఒడి, విద్యా దీవెన, మళ్ళీ పింఛన్ వాళ్ళకి, వాలంటరీ, రైతు భరోసా, ఇవి మొత్తం పెట్టారమ్మా.
పథకాలు. ఓకే. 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 ఓకే, ఆ పథకాల వల్ల ఉపయోగం లేదంటున్నారు కదన్న?
అందరికీ బాగా అయిందమ్మా.
అందుతున్నాయి కానీ వాటి వల్ల ఉపయోగం లేదు, ఊరికే డబ్బులు పంచుతున్నాడు, ఏం లేదంటున్నారు. అలా ఏం లేదా?
సత్యాలు బాగా చేస్తున్నారమ్మా.
ఉద్యోగాలు ఉన్నాయా మరి జగన్ గారి ప్రభుత్వంలో?
నెంబర్ 1 ఉందమ్మా. ఆసరా దీపం, విద్యా దీవెన మొత్తం ఉన్నాయమ్మా.
ఇవన్నీ వైసీపీ వాళ్ళకే అందుతున్నాయి అంటున్నారు కదా.
అందరికి ఇస్తున్నాడమ్మా, అందరికి ఇస్తున్నాడు.
మరి వాళ్ళ వాలంటీర్ వ్యవస్థకి అసలు ఎలా పనిచేస్తుంది? వాళ్ళు పనిచేస్తున్నారు.
నెంబర్ 1గా పనిచేస్తుంది.
మరి వాళ్ళకి వాళ్ళ ఇక్కడ ఇంత పెద్ద సభ ఏర్పాటు చేసి సత్కారం అనేది చేస్తున్నారు, వాళ్ళు ఎలాంటి ఫీలింగ్ వస్తుంది అంటారు?
ఫీల్డింగ్ నెంబర్ 1 వచ్చింది వాళ్ళకి. ఇప్పుడు బాగా ఇంటింటికి 50 ఇళ్ళకి పోయి వాలంటీర్కి ఇస్తున్నారు. ఫస్ట్ చంద్రబాబు ఉన్నప్పుడు పంచాయతీ వాళ్ళ పోయి పింఛన్లు అవి తెస్తూ ఉంటారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు చాలామంది చచ్చిపోయి ఉన్నారు. ఇప్పుడు డైరెక్ట్ ఇంటికి వస్తే ఇస్తున్నారు, 5 ఇంటికి.
ఓకే,
అది నెంబర్ 1గా
బాగానే ఉందంటారు జగన్ గారి పాలన ఇది. మరి ఈసారి ఎవరు వస్తే బాగుండిద్ది?
వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు
జగన్ గారు వస్తే బాగుంటుంది అంటారు. మంచి జరిగిద్ది అంటారా? మంచి జరుగుతుంది అంటారా?
నెంబర్ 1గా జరిగిద్దమ్మా.
ఓకే అన్న, thank you.
Mandapadu జగన్ సార్ గారిని చూస్తానికి.
ఎందుకు వచ్చారు? ఎందుకు చూసేది ఏముంది జగన్ గారిని? ఫోటోల్లో చూస్తూనే ఉంటావుగా.
అట్లా కాదు, కలవాలని.
ఎందుకు?
ఆయన మా గుండె.
ఏం చేశారు మీకు?
నాకు ఇల్లు లేదు, ఇల్లు ఇచ్చాడు.
ఓకే.
నాకు ఇల్లు లేదమ్మా, ఇల్లు ఇచ్చాడు. నాకేం ఇల్లు అనుకో, కానీ గుండెల్లో నిలిచిపోయాడు సార్ గారు.
ఓకే. పెన్షన్ వస్తుందా నీకు?
లేదమ్మా, నేను నా వయసు లేలే. సార్ గారు నిజం నిజం సార్ గారు.
ఓకే.
మోడీ గారి నుంచి కూడా కార్డు వచ్చింది నాకు,
ఓకే.
బీమా పథకం కార్డు వచ్చింది మోదీ గారి నుంచి.
ఓకే.
అంటే నాకు పొలం గిలం లేదు, మోడీ కూడా ఇచ్చాడు
ఓకే. ఓకే. జగన్ గారి ప్రభుత్వం ఎట్టుంది అసలు?
సార్. సూపర్ అమ్మా, రియల్.
ఈసారి వస్తారంటారా?
ఒకప్పుడు చంద్రబాబు గవర్నమెంట్లో ₹1 కోటి మా ఊరికి ఇచ్చాడు.
ఓకే.
ఇది మాత్రం రిలీజ్ చేయాలండి మీరు. ₹1 కోటి మా ఊరికి ఇచ్చారు. ఇచ్చిన వాళ్ళు ఒక 5 కుటుంబాలు బాగుపడ్డాయి.
ఓకే.
ఐదుగురు ఎవరని తెలుసా? 2 జేసీబీలు, 2 ట్రాక్టర్లు, ఒక car, orange super market, Phirangipuram orange super market.
Okay.
వీళ్ళు ఐదుగురు బాగుపడ్డారండి. కానీ ఇలా జగన్ వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి 1 లక్ష రాని 2 లక్షలు రాని అందరూ బాగుపడ్డారు.
ఓకే.
ప్రతి పేద కుటుంబం బాగుపడ్డారు. ఆయాల బాగుపడింది ఎవరు? ఉండోళ్ళే. 10 ఎకరాల ఆసాములు ఏమండి, జేసీబీలు ఎవరు కొంటారు? ఉండోళ్ళేగా. సూపర్ మార్కెట్ షాపులు ఎవరు కొంటారు? ఉండోళ్ళేగా. కానీ పేదోడికి ఏం చేశాడు? కానీ మా జగన్ వచ్చిన తర్వాత
పేదోళ్ళకి మంచి జరిగిందా అసలు జగన్ గారి వల్ల?
100% అండి.
ఓకే,
నా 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 ఆలోచన
బాగానే ఉందంటారు జగన్ గారి ప్రభుత్వం.
100% అండి.
ఈసారి వస్తారా మరి, గెలిపిస్తారా?
వచ్చేది ఏందండి, ఇంకేడ ఆలోచన ఉన్నారు? 100%
మరి ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తుతో వస్తున్నాయి, కొత్తగా బీజేపీ కూడా కలిసింది కదా.
వచ్చేది. ఏమండి, మేము కూడా నాయుళ్ళమే.
ఓకే
పవన్ కళ్యాణ్ నా ఫ్యాన్సే. ఏమండి, పవన్ కళ్యాణ్ నా ఫ్యాన్సు.
ఓకే ఓకే
చిరంజీవి కానీ పవన్ కళ్యాణ్ కానీ నేను కూడా నాయుడినే, 100% ఫ్యాన్సే.
ఓకే, ఈసారి వస్తే బాగుంటది.
కానీ రాజకీయం వేరు, సినిమాలు వేరు.
ఓకే, జగన్ గారు ఓకే వచ్చారు మీరు.
100% జగను, జై జగన్.
తాడికొండ అండి మాది.
సో ఎందుకు వచ్చారు ఇవాళ మీరు ఇక్కడికి?
జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి వచ్చాను వాలంటీర్కి వందన ప్రోగ్రాంలో. ఆయన గారిని ఒకసారి చూసి కళ్ళారా చూడాలనిపించి.
మీరు వాలంటీరా?
అవునండి,
ఓకే, సో మీకు ఇచ్చే వాలంటీర్ పని అసలు ఎలా ఉంది? మీరు దాంతో హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా ఉన్నాం. మాకు ఒక కుటుంబం కాదండి, మాకు ఒక 50 కుటుంబాలు ఇచ్చారు. ఆ 50 కుటుంబాలకి మమ్మల్ని ఒక సొంత బిడ్డలాగా చూసుకుంటున్నారు, అన్నలాగా తమ్ముళ్ళలాగా చూసుకుంటున్నారు.
ఓకే ఓకే
చాలా హ్యాపీగా ఉంది. ఒక 5,000 ఇవ్వకపోయినా పర్లేదు, గౌరవ వేతనం అయినా మేము చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకం.
ఓకే, అంటే మీకు ఇచ్చేది ఓన్లీ 5K అంటున్నారు కదా, వాడి దేనికి రావంటున్నారు, అయినా మీరు సర్వీస్ చేస్తున్నారు ఎందుకని?
అవును, అది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం. ఒక 50 మందికి ఇళ్లలో మనం పనిచేయడానికి, వాళ్ళకి కావాల్సినట్టు హెల్ప్ చేయడానికి మాకు చాలా అభిమానంతో మేము చేస్తున్నాం.
ఓకే
ఆయన మీద అభిమానంతో చేయడమే కానీ 5,000 మాకు పెద్ద లెక్క ఏం కాదు, ఏ పైనా పర్లే, నో ప్రాబ్లం.
ఓకే,
ఎలాగైనా కానీ మళ్ళీ మా జగన్ మేము గెలిపించుకుంటాం అంతే.
సో ఇవాళ ఎంత పెద్ద సభ అనేది ఏర్పాటు చేసి వాలంటీర్స్ అనేది ఒక సత్కారం అనేది చేస్తున్నారు. సో మీరు ఒక వాలంటీర్గా ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. మమ్మల్ని మా సేవను గుర్తించి ప్రతిపక్ష పార్టీలోళ్ళు కూలోళ్ళు మీరు ఆ రాత్రి గోల్డ్ డోర్లు కొడతారు, అలా చాలా తప్పుగా మాట్లాడినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మా వాలంటీర్స్ మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయనకి నమ్మకం.
ఓకే,
ఇప్పుడు కొన్ని లక్షల రూపాయలు పెన్షన్స్ పంచుతున్నారు.
అవును.
ఎలా ఇచ్చారు ఒక వాలంటీర్కి చెప్పండి? ఆయన చేతికి ఎలా ఇస్తున్నారు? వాలంటీర్ చేతికి కొన్ని లక్షల రూపాయలు, వేల రూపాయలు ఒక వాలంటీర్కి ఇస్తున్నారంటే వాలంటీర్ మీద ఉన్నటువంటి నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారికి కానీ సచివాలయ వ్యవస్థ మీద కానీ ఒక వాలంటీర్ మీద అంత నమ్మకం ఉంది కాబట్టి వాలంటీర్ చేతులు ఇన్ని వేలు పెట్టి పంచడానికి పంపిస్తున్నారు.
ఓకే,
మేము కూడా ప్రతి కుటుంబానికి వెళ్ళి తలుపు తట్టి ఇచ్చినప్పుడు అతని పలకరిస్తాం.
మీరు ఏదన్నా పార్టీ చూసిస్తున్నారా లేకపోతే ఎలిజిబిలిటీ చూసిస్తున్నారా?
ఎలిజిబిలిటీనండి, పార్టీ ఫీలింగ్స్ ఏం లేవు ఇక్కడ.
ఏం లేవంటారు.
జగన్మోహన్ రెడ్డి గారి పనిలో అర్హత ఉంది అంటే ఖచ్చితంగా వాళ్ళ పేరు ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోతుంది, వచ్చేస్తుంది. మనం మర్చిపోయిన ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోయి వచ్చేస్తుంది పేరు.
ఓకే, సో అందరికి అందుతున్నాయి ఆ పథకాలు.
అది అందరికీ సంక్షేమ పథకాలు అవుతుందండి, పార్టీ ఫీలింగ్స్ లేవు, ఏం లేవండి.
ఓకే,
అర్హత ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా వచ్చేస్తున్నాయి వాళ్ళకి మాత్రం.
సో నెక్స్ట్ వస్తారంటారు జగన్ గారు.
నెక్స్ట్ ఖచ్చితంగా వస్తారండి మేడం, ఖచ్చితంగా వచ్చేది. ఇప్పుడు ఏంటంటే మేడం, ఎటువంటి పథకాలు అనేది ఇవ్వకముందే నేను ఇలా చేస్తాను అన్నప్పుడే ఇంత మెజార్టీ కల్పించినప్పుడు ఇన్ని 2,40,000 కోట్ల రూపాయలు మరి ప్రజల అకౌంట్లో చిమ్ముతున్నారు, డబ్బులు పేదలకు ఇస్తున్నారంటే మరి ఎందుకు రాదని చెప్పండి?
ఓకే ఓకే, thank you.
ఖచ్చితంగా వస్తుంది.
మేము మా పిరంగపురం అండి, పిరంగ నుంచి వచ్చాను.
Phirangipuram నుంచి వచ్చారు. సో మీరు ఏం చేస్తారు?
మేము వాలంటీర్ చేస్తాను.
వాలంటీర్గా జాయిన్ ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు మీరు?
ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం కాదు, ఖాళీగానే హౌస్ వైఫ్.
సో హౌస్ వైఫ్గా ఉండేవాళ్ళు. సో మీకు ఇప్పుడు ఒక 5,000 అనేది ఇస్తున్నారు.
అప్పుడు ఇప్పుడు జగన్ వచ్చినాక సరిపోయిద్ది.
సో మీకు ఓకేనా?
ఓకే మేడం, ఎందుకంటే హస్బెండ్ చెప్తాడు ఇక్కడ సరిపోయిద్ది మేడం.
ఓకే. అంటే వాళ్ళకి ఇచ్చే 5,000 వాళ్ళు ఏం చేయలేరు అని అంటున్నారు కదా.
ఆహా లేదు, సరిపోయిద్ది మేడం.
గౌరవ వేతనం అనేది మీకు 5,000 ఉన్నాయి.
సరిపోయిద్ది.
సో మీరు చేయడానికి మీరు హ్యాపీగానే చేస్తున్నారా?
అంటే గౌరవవేతనం అనేది మేము సచివాలయం అంటే వారంలో 3 రోజులు వెళ్ళి వేస్తాం అటెండెన్స్.
ఓకే
తర్వాత మా ఇష్టం, ఇంకా జాబ్ చేసుకోవచ్చు, పార్ట్ టైం టీచర్గా ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
ఓకే
ఇది ఉపయోగం ఉంది. పార్ట్ టైం జాబ్ కూడా చేసుకోవచ్చు చెప్పారు.
ఓకే, చేసుకోవచ్చు అని చెప్పారు మీకు. సో మీరు ఫుల్ టైం ఇదే చేస్తున్నారా?
ఆహా లేదు, మాకు ఏమైనా పథకాలు ఉన్నప్పుడే చేస్తున్నాము.
ఓకే ఓకే.
ఇంకా మిగతా టైంలో మా జాబులు ఏమన్నా చేసుకుంటున్నాము.
మరి పథకాలు అనేవి ప్రజలకు ఎలా అందిస్తున్నారు?
ఆహా
వాళ్ళ పార్టీని బట్టా లేకపోతే వాళ్ళ క్యాస్ట్ని బట్టా?
ఆహా క్యాస్ట్ని చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం, అందరికీ ఇస్తాము.
అందరికి ఇస్తున్నారు.
అందరికీ ఇస్తాం.
ఎలిజిబిలిటీని బట్టి ఇస్తున్నారా లేకపోతే ఎలాగా?
ఎలిజిబిలిటీనే ఇస్తున్నాం, రికమెండేషన్లు ఏం లేవు. ఎలిజిబిలిటీ అదే ఇంకా.
అంటే బయట టాక్ ఏంటంటే వాలంటీర్స్ అమౌంట్ ఛార్జ్ చేస్తున్నారు అని బయట టాక్ ఉంది.
ఆహా లేదు, అదంతా ఫేక్ అండి, అసలుకేం లేదు.
అసలు ఏం లేదు.
మామూలు చూడంగానే ప్రజలందరూ చేతులు ఎత్తి నమస్కరిస్తారండి.
ఓకే
అదంతా జగనన్న పుణ్యం వల్లే.
ఓకే. సో మీరైతే ఈ గవర్నమెంట్లో హ్యాపీగానే ఉన్నారు.
చాలా హ్యాపీ. మళ్ళీ నెక్స్ట్ గానే గెలిపిస్తామండి, మా జగన్ మేమే గెలిపించుకుంటామండి.
గెలిపిస్తారంటారా మరి జగన్ గారిని? మంచి జరిగిద్ది అంటారు.
మంచిగా జరిగిద్ది, ఆయన వస్తేనే మాకు మంచి జీవితాలు ఉంటాయి, మా పిల్లలకి కానీ మా భవిష్యత్తులు బాగుంటాయి.
ఓకే. సో మీకు ఇవాళ ఇక్కడ ఇంత పెద్ద సభ ఏర్పాటు చేసి వాలంటీర్స్ అనేది పర్టికులర్గా ఒక సత్కారం అనేది అరేంజ్ చేశారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అవును, చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అసలు చెప్పలేము అసలుకి, మా అన్నని కళ్ళారా చూస్తారన్న ఒక హ్యాపీ.
చూసారా మరి జగన్ గారిని?
చూడలేదండి, చూడటానికి వెళ్తున్నామండి.
మీరు ఆపుతున్నారు.
వెళ్తున్నారు. Okay okay, thank you.